ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం దృష్టి దోషములు నిర్మూలించి విజయాన్ని ప్రసాదించే శ్రీ విజయ మరియు నృత్య గణపతి యొక్క మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా శ్రీ విజయ గణపతి మంత్రాన్ని చూద్దాం. పాశాంకుశస్వదంతామ్ర ఫలవానాఖువాహనః విఘ్నం నిహంతునః సర్వం రక్తవర్ణో వినాయకః. మరొక్కసారి విందాం. పాశాంకుశస్వదంతామ్ర ఫలవానాఖువాహనః విఘ్నం నిహంతునః సర్వం రక్తవర్ణో వినాయకః. అనగా పాశం, అంకుశం, తన దంతం, మామిడి పండు చేతులలో ధరించి మూషిక వాహనముపై ఎరుపు వర్ణములో ఉన్న గణపతి మనకు ఉన్న సర్వ విఘ్నాలను తొలగించి విజయాన్ని ప్రసాదించుగాక. తరువాత మంత్రం శ్రీ నృత్య గణపతి యొక్క మంత్రం. పాశాంకుశాపూప కుఠారదంత చంచత్కరాక్లుప్త వరాంగులీకం పీతప్రభం కల్పతరోరధస్థం భజామి నృత్తోపపదం గణేశం. మరొక్కసారి విందాం. పాశాంకుశాపూప కుఠారదంత చంచత్కరాక్లుప్త వరాంగులీకం పీతప్రభం కల్పతరోరధస్థం భజామి నృత్తోపపదం గణేశం. అనగా పాశం, అంకుశం, అప్పాలు, గొడ్డలి, దంతం వంటివి చేతుల్లో ధరించి కల్పవృక్షము క్రింద కూర్చొని నృత్య భంగిమలలో ఉన్న పసుపు రంగు గణపతిని నేను భజిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ఈ మంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా అడ్డంకులు తొలగును, శ్రేయస్సు కలుగును, చేపట్టిన పనులలో విజయం లభించును, సకల దృష్టి దోషములు దుష్ప్రభావాలు నిర్మూలించబడును. ఓం గం గణపతయే నమః.